నమస్కారం స్టూడియో ఫోర్ న్యూస్కి స్వాగతం తడ్వాయి అడవిలో జరిగిన అంగన్వాడీ టీచర్ హత్య కేసు ఛేదించిన పోలీసులు ఇద్దరిని అరెస్టు చేసి వారి వద్ద మూడు తులాల బంగారం టూ వీలర్ స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు ములుగు జిల్లా తడ్వాయి మండలం నాంపల్లి అటవీ ప్రాంతంలో అంగన్వాడీ టీచర్ రడం సుజాత హత్య కేసులో నిందితులను ఇద్దరిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన తడ్వాయి సిఏ శంకర్ ఎస్ఐ శ్రీకాంత్ రెడ్లు హత్యను ఛేదించిన వివరాలు ములుగు డిఎస్పీ రవీందర్ మీడియా సమావేశంలో వెల్లడించారు

ఓకే సద్గుణం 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 ఓకే మీ అందరికి తెలుసు ఈ రోజు ఈ నెల 14వ తారీకు మనకు నాంపల్లి గ్రామ శివారు తాడవాయి మండలంలో ఒక అంగన్వాడీ టీచర్ హత్యకు గురైంది దీని మీద వాళ్ళ అబ్బాయి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దీని మీద మా ములుగు జిల్లా ఎస్పీ గారు స్పెషల్గా ప్రత్యేక చొరవ తీసుకొని సిఐ అండ్ ఎస్ఐ తాడవాయి నేతృత్వంలో ఒక టీంని ఫామ్ చేయడం జరిగింది చాలు వాళ్ళు ఈ రెండు రోజులు చాలా కష్టపడి ఇద్దరు నిందితులను పట్టుకోవడం జరిగింది అందులో ఒక అతని పేరు ఆకుదారి రామయ్య ఇంకొకతని పేరు పగిడి జంపయ్య వీళ్ళది రొయ్యూరు గ్రామం వీళ్ళు గతంలోనే ఈ టీచర్కి హత్య గుర గురి కాబడిన టీచర్కి పరిచయం ఉంది ఆ పరిచయంలో భాగంగా ఆమెకి కాటాపూర్లో విధులు అటెండ్ అయిన తర్వాత ఆమెకి బస్సు మిస్ అయింది తర్వాత ఈ రామయ్య ఆమెను లిఫ్ట్ రూపంలో తీసుకెళ్ళి వీళ్ళు ముందస్తుగా ప్లాన్ ప్రకారం ఆమె మెడలో ఉన్న మూడు తులాల తాడును దొంగతనం చేసే ఉద్దేశంతోనే ఆమెను అడవిలోకి తీసుకోవడం జరిగింది అక్కడ ఆమెపై అత్యాచారం చేసిన అనంతరం ఆమె కుసల్తాడు తాడు లాక్కున్నప్పుడు ఆమె ప్రతిఘటించింది ప్రతిఘటించిన తర్వాత ఎవరైతే ఈ పగిడై ఆమెను మెడ మీద రాయితోని కొట్టడం ఇద్దరు కలిసి ఆమెని అక్కడ హత్య చేసి అక్కడ నుంచి పారిపోవడం జరిగింది పారిపోయిన తర్వాత వెంటనే మా స్పెషల్ టీం ఈరోజు వాళ్ళని పట్టుకోవడం జరిగింది దీంట్లో ఆమె దగ్గర నుంచి దొంగతనం చేసినటువంటి ఈ తులాల తాడు తర్వాత హత్యకు ఉపయోగించిన బైక్ని తర్వాత ఆమె పర్సు సంబంధిత వస్తువులను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది తర్వాత నిందితులను ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఈ ఇంత మంచి వర్క్ చేసిన సిఏ గారిని ఎస్ఏ గారిని మా డిపార్ట్మెంట్ తరఫున అభినందిస్తున్నాను థ్యాంక్ యూ